నిన్న జరిగినటువంటి టీజీపీఎస్సీ ముట్టడి కార్యక్రమాన్ని మేము జాగృతి ఆధ్వర్యంలో చేస్తూ ఉంటే అక్కడ ఉన్నటువంటి పోలీసు వ్యవస్థ కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, అన్యాయంగా మమ్మల్ని నిర్బంధం చేయడానికి రోజంతా పోలీస్ స్టేషన్లో ఉంచి మాపై దాడులకు పాల్పడ్డది. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. దాంతోపాటు నిన్న సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థుల యొక్క తల్లిదండ్రులు ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించడం జరిగింది. అందులో సెలెక్ట్ అయినటువంటి వ్యక్తులకు మేము అగెనెస్ట్ కాదు, మీ యొక్క పిల్లలకు అగెనెస్ట్ కాదు. అందులో దొంగతనంగా చొరబాటుతనంగా డబ్బులు ఇచ్చి ఎవరైతే కొనుక్కున్నారో వారికి మాత్రమే మేము అగెనెస్ట్. అందులో దొంగలు చొరబడ్డారు. ఎందుకంటే మెయిన్స్ రాసేటప్పుడు అంటే ప్రిలిమ్స్లో క్వాలిఫై అయినటువంటి వ్యక్తులు 31,403 మంది అయితే, మెయిన్స్ రాసినటువంటి వాళ్ళు 21,093 అయితే, సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్ జిఆర్ఎల్ వచ్చినప్పటికీ 21,103 అనేటువంటిది ఏ విధంగా అవుతుంది? 103 అంటే 10 మెంబర్స్ పెరిగిరు. ఆ 10 మెంబర్స్ ఎవరు ఖచ్చితంగా తెలియజేస్తా ఉన్నాం. ఆ 10 మెంబర్స్ ఖచ్చితంగా ఆ యొక్క మినిస్టర్ల యొక్క కుటుంబ సభ్యులే ఉన్నారనేటువంటిది ఖచ్చితంగా ఆరోపిస్తూ ఉన్నాం. దాంతోపాటు గౌరవ న్యాయస్థానం ఇచ్చినటువంటి తీర్పు రీ ఎవాల్యుయేషన్ కావచ్చు, రీమెయిన్స్ అనేటువంటిది కావచ్చు, ఖచ్చితంగా రీ ఎవాల్యుయేషన్ చేసినా అవకతవకలు జరుగుతుంది, రీమెయిన్ చేసినా అవకతవకలు జరుగుతుంది. సో మేమేం డిమాండ్ చేస్తున్నామంటే జీవో 29 అనేటువంటిది ఎందుకు తీసుకొచ్చారు మీరు? జీవో 29ని ఖచ్చితంగా రద్దు చేసి పాత జీవో ప్రకారంగా 55 ప్రకారంగా మీరు కొత్త నోటిఫికేషన్ ఇచ్చి రీ ప్రిలిమ్స్ నుంచి మీరు కండక్ట్ చేయాలనేటువంటి తెలియజేస్తా ఉన్నా. రీ ప్రిలిమ్స్ నుంచి కండక్ట్ చేస్తే లక్షలాది మంది యువతకు న్యాయం జరుగుతూ ఉంది. ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం అదేవిధంగా సంవత్సరానికి 2 లక్షలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం, సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం నిరుద్యోగులను మోసం చేస్తూ ఉంది. అదేవిధంగా ఈ యొక్క టీజీపీఎస్సీ కాన్స్టిట్యూషనల్ బాడీ, మీరు ఖచ్చితంగా ప్రభుత్వ ట్రాప్లో పడొద్దు. మీరు రాబోయే ఏ యొక్క ఎగ్జామ్ కావచ్చు, లీగల్ లిటిగేషన్ లేకుండా మీరు ఖచ్చితంగా నిరుద్యోగుల పక్షాన మీరు ఉండాలనేటువంటి చెప్తా ఉన్నా. అదే డివిజనల్ బెంచ్ అనేటువంటిది వెళ్ళడం అనేటువంటిది కరెక్ట్ కాదు, సుప్రీంకోర్టుకు వెళ్ళడం అనేటువంటిది కరెక్ట్ కాదని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.